హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగిన కోడిపుంజు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కోడి డేగ ఫ్రెండ్స్. హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని వయసు వచ్చేసరికి 10 నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 6,500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇది మంచి క్వాలిటీ కలిగిన కోడిపుంజుగా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎవరొకరు చూసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్స్ ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే దీనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.